హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఇంట్లో అసలు మాకు డబ్బులు కూడా ఇవ్వరు, మేము ఎలా సంపాదించాలి, ఎలా సేవ్ చేయాలి అనే వాళ్ళ కోసము ఇంట్లో ఉండే లేడీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఐడియాస్ని నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా వచ్చేసి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఐడియాస్లో నేను కొన్ని డివైడ్ చేసి పెట్టాను. ఈ లిస్ట్ అంతా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఫస్ట్ వచ్చేసి టైలరింగ్. ఈ టైలరింగ్, ఇంకా చాక్లెట్స్, హోమ్ మేడ్ చాక్లెట్స్, పల్లీ చిక్కీ, ఆకుకూరలు, శారీస్, జ్యువెలరీ రీసేల్ చేయడము, ఏదైనా మనం ఒక ప్రోడక్ట్ కొంటే దాన్ని రివ్యూ చేసి వీడియో యూట్యూబ్లో ఒక వీడియో పెట్టడము, క్లౌడ్ కిచెను, ఇంకా cakes making, home made pickles, ఇంకా వచ్చేసి యూట్యూబ్ ఛానల్, ఇంకా వచ్చేసి ఎక్కడికన్నా మనం బయటికి వెళ్ళి ఫుడ్ అలా ఆర్డర్ చేసుకొని తింటాం కదా, అలా తిన్నప్పుడు ఆ ఫుడ్ వ్లాగ్స్ అనేసి ఒకసారి వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం అండి, ఇలాంటివి. ఇంకా ఇప్పుడు ఫస్ట్గా మెల్లిమెల్లిగా ఒకదాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అందులో మొదటిది వచ్చేసి టైలరింగ్ అండి. ఇప్పుడు మన ప్రతినిత్యం వాడుకునే వాటిలో బట్టలు కూడా ఒక అవసరం కదా. ఇప్పుడు సో మనం ఇంట్లో ఉండి ఒక బిజినెస్ ఐడియాని ఎంచుకోవాలంటే ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియానే అండి. అందులోని ఇప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చేసి టైలరింగ్ కొత్తవి మాత్రమే కుడుతున్నారు, కానీ పాతవి రిపేర్ చేయమంటే అసలు ఎవ్వరూ చేయట్లేదు, టైం వేస్ట్ అనేసి. సో మీకు టైలరింగ్ సరిగా రాకపోయినా కూడా అట్లీస్ట్ మీరు ఏవైనా ఆల్టరేషన్ చేయాల్సినవి, చినిగిపోయినవి ఇలాంటివి ఉంటే ఫస్ట్ తీసుకొని మెల్లిమెల్లిగా వాటి మీద ప్రాక్టీస్ చేయండి, వాటిని కుట్టండి. దానికి కూడా బయట ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారంటే మీరు ten rupee twenty rupees thirty రూపీస్కి తీసుకొని మీరు ఆల్టరేషన్ చేసి ఇవ్వండి. ఇలా మెల్లిమెల్లిగా మీకు అలవాటైనట్లు ఉంటుంది, ఇంకా మీకు ప్రాక్టీస్ అనేది పెరుగుతుంది, చిన్న చిన్నగా ఆదాయం అనేది వచ్చినట్లు కూడా అవుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్స్ అండి, హోమ్ మేడ్ చాక్లెట్స్. ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేవి సిటీస్లో ఉండి చిన్న చిన్న అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు బర్త్డేలు, అకేషన్స్ అలా వచ్చినప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసి బయట అమ్మే కాస్ట్ కంటే ఇంకొద్దిగా తక్కువ రేట్కి అమ్మినట్లయితే దీనికి మెటీరియల్ కూడా ఇప్పుడు అమెజాన్లో అవైలబుల్గా ఉంది. సో మెటీరియల్ తీసుకొని మనం చిన్నగా థౌజండ్ రూపీస్తో ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ బిజినెస్ని రన్ చేయొచ్చండి. ఇది చిన్న చిన్నగా మనము రకరకాల షేప్లలో, రకరకాల మోల్డ్లలో, ఇంకా రకరకాల ఫ్లేవర్స్లో కూడా ట్రై చేయొచ్చు. ఇవి వీటి గురించి తెలుసుకోవాలంటే మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి చూసి అయినా మనం తెలుసుకొని చేయొచ్చు. మన చుట్టుపక్కల వాళ్ళకి మెల్లిమెల్లిగా సేల్ చేస్తూ ఉంటే వాళ్ళకి నచ్చినట్లయితే ఆర్డర్స్ అనేవి వస్తూ ఉంటాయి అండి. ఇలా మెల్లిమెల్లిగా మనం ఈ బిజినెస్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. చిన్న చిన్న షాప్స్లోకి అలా కూడా మనకు మనకు వీలైతే కనుక మనం సేల్ చేయొచ్చు. సో ఇది ఒకటి కూడా మంచి బిజినెస్ ఐడియా అనే ఉంది. ఇంకా థర్డ్ బిజినెస్ ఐడియా వచ్చేసి పల్లి చిక్కీ అండి. ఈ పల్లి చిక్కీ అనేది పిల్లలు ప్యాకెట్ ఫుడ్ రూపంలో ఉంటే గనక చాలా ఇష్టంగా తింటారు. అదే ఇంట్లో చేస్తే గనక అసలు తినరు. సో మనం కూడా ఇలా పల్లి చిక్కీని మనమే ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసి ఇలా పేపర్ ప్యాకింగ్ చేసి మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్లో ఉన్న షాప్స్కి అలా మనము సేల్ చేయవచ్చు. సో ఇది కూడా మంచి బిజినెస్ ఐడియానే. లేదంటే మన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి ఒకసారి ట్రై చేయమని కూడా చెప్పచ్చు. సో ఇది కూడా మీరు నచ్చినట్లయితే ఒకసారి ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు కూరగాయలండి. అవునండి, ఇది ఎవరికైనా స్పేస్ ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఇండివిజువల్ హౌస్ ఉండి, లేకపోతే విలేజెస్లో ఉన్న వాళ్ళు, మాకు కొద్దిగా స్థలం ఉంది అనుకున్న వాళ్ళు ఇలా మొక్కలు నాటుకొనేసి ఆ మొక్కల్ని మనం చుట్టుపక్కల వాళ్ళకి మనం బయట ఉన్న రేట్ల కంటే తక్కువగా అమ్మినట్లయితే మన దగ్గర ఖచ్చితంగా కొనుక్కుంటారు. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ప్లేస్ లేకపోయినా బయట మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చి నైట్ టైం తెచ్చుకొని వాళ్ళ రూమ్లో స్టోర్ చేసుకొని వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి బయట ఉన్న రేట్ కంటే ఇంకొద్దిగా రూపాయి తక్కువతో సేల్ చేస్తున్నారంట. ఈ సేల్ చేయడం వల్ల వాళ్ళకి మంచి లాభాలు అనేది అయితే వస్తున్నాయంట. లాభాలు రాకపోయినా కొద్దిగా అయినా కూడా మనకి ఇన్కమ్ మిగిలినా కూడా మనకు మంచిదే కదా. సో ఈ బిజినెస్ ఐడియా కూడా ఎవరికన్నా మీలో ఒకరికి హెల్ప్ అయినా కూడా మీరు ట్రై చేయండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీస్ అండ్ జ్యువెలరీ రీసెల్లింగ్ అండి. ఈ శారీస్ జ్యువెలరీ అనేది ఎక్కడ తక్కువ పడుతుందో అక్కడ తెచ్చుకొని మన చుట్టుపక్కల వాళ్ళకి అమ్మడం ద్వారా కొద్దిగా అయితే మనం లా ఆదాయాన్ని లాభాన్ని పొందొచ్చు. సో ఈ ఈ ఐడియా కూడా మీకు వర్కౌట్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి క్లౌడ్ కిచెన్ అండి. ఇది ఓన్లీ సిటీస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే పాసిబుల్ అవుతుంది. దీని దీంట్లో ఏంటంటే మనం మనకు వచ్చిన ఫుడ్ని మనము చేసి మనము ఆన్లైన్లో పెట్టడం అన్నమాట. సో దీనికోసం ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి. సో ఇది సిటీస్లో ఉన్న వాళ్ళకి పాసిబుల్ అవుతుంది, మీకు సూట్ అవుతుంది అనేలాగైతే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి కేక్స్ అండి. మీకు కేక్స్ చేయడం కనుక వచ్చినట్లయితే కేక్స్ చేసి మీ చుట్టుపక్కల వాళ్ళకి సేల్ చేయండి. లేదంటే మీరు చేస్తున్నప్పుడు వీడియో తీసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మీ ఫేస్ కూడా కనిపించకుండా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి హోమ్ మేడ్ పికిల్స్ అండి. మీకు పికిల్స్ బాగా చేయడం వచ్చినట్లయితే ఇలా మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ బ్లాగ్స్ అండి. మీరు మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ బాగుంటే, ఎక్కడ ఫుడ్ బాగుంటే అక్కడ ఫుడ్ వీడియో తీసి పెట్టండి యూట్యూబ్లో. సో వీటిలో మీకు ఏ ఐడియా నచ్చినట్లయితే ఆ ఐడియా ఫాలో అయ్యి మీరు కూడా ఇన్కమ్ని జనరేట్ చేసుకోండి ఇంట్లో నుంచే. ఆడవాళ్ళు ఏమీ తక్కువ కాదు, ఎందులో తక్కువ కాదు, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.